Hey hi guys, welcome back to SS Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే మంచు మోహన్ బాబు గారి యూనివర్సిటీ తిరుపతిలో ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. మంచు మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి 3 సంవత్సరాల నుంచి పేద విద్యార్థుల రక్తాన్ని అయితే పీలుస్తున్నారు. దాదాపుగా 26 కోట్ల రూపాయలు అయితే ఈయన పేద విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేశాడు. స్కాలర్షిప్ ఇవ్వకుండా తర్వాత వాళ్ళని రక్తాన్ని అయితే తాగేశాడు. అదే విధంగా మంచు మనోజ్ గారు అయితే ఈ విషయం పైన చాలా సార్లు స్పందించి వాళ్ళ నాన్నతో గొడవపడి వాళ్ళ అన్న మంచు విష్ణు పైన గొడవ పడి చాలా సార్లు రచ్చకెక్కిన విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా ఈ మంచువారి యూనివర్సిటీలో గవర్నమెంట్ అయితే జోక్యం చేసుకొని 15 లక్షలైతే వీళ్ళకి పెనాల్టీ అయితే విధించిందనమాట. మీరు అదనంగా 25 కోట్లు వసూలు చేశారు కదా, ఆ అదనంగా వసూలు చేసిన 25 కోట్ల రూపాయలు ఆ పేద విద్యార్థులకైతే రిటర్న్ పంపించేయాల్సిందిగా వారికి గవర్నమెంట్ అయితే ఉత్తర్వులు పంపించింది. ఏది ఏమైనా కానీ మంచు మోహన్ బాబు గారు సంచలనంగా మారుతున్నారు ఈ మధ్య కాలంలో. ఈ మధ్య కాలంలో మంచు మోహన్ బాబు ఒక గొడవ విషయంలో TV9 reporter తల పగలగొట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఇంకా విపరీతమైన నెగిటివిటీ అయితే ఏర్పడుతుందన్నమాట. ఏది ఏమైనా కానీ ఈ విధంగా పేద విద్యార్థుల నుంచి దాదాపుగా 26 కోట్ల రూపాయలు వసూలు చేయడం కరెక్టా తప్ప అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.